ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. సో సిక్స్టీ ప్లస్ అయినా సరే మనకన్నా ఎనర్జెటిక్గా ఉంటూ ఎంతో యంగ్గా కనిపిస్తూ ఇప్పటికీ వారి డైలీ రొటీన్ లైఫ్లో కూడా అన్నీ చేసుకుంటూ ఒక్కొక్కసారి మన మనమే వేరే జనరేషన్ ఏమో, వారే ఇప్పుడు జనరేషన్ వారేమో అన్నట్టుగా కనిపిస్తూ ఉంటారండి. వారే Prakruthivanam Prasad గారు. వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు మీరు చూస్తే చాలా ఉరకలు పరుగులు వేస్తూ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మెట్లు ఎక్కువ వచ్చేస్తారు, లిఫ్ట్ వాడరు, ఎలాంటి పరిస్థితి అయినా అంటే ఎండలోనైనా ఉండిపోతానంటారు, ఏసీ అన్నా ఓకే అంటారు. అంటే అట్లా ఎలా అసలు ఇప్పుడు జనరేషన్ వాళ్ళతో పోలిస్తే అసలు మేము స్ట్రాంగ్ ఉండాలి, ఎందుకంటే ఏజ్ పరంగా చూసుకుంటే స్ట్రాంగ్ ఉండాలి. కానీ మీరు యాక్టివ్గా ఉంటారు, ఒకసారి డౌట్ వస్తూ ఉంటుంది ఏంటిది అని అనేసి.
అదే ఇప్పుడు మీరు చిన్నపిల్లల్ని ఎప్పుడన్నా ఊరి బయట తీసుకెళ్తారు వాకింగ్కి, ఏదో చిన్న కొండ ఎక్కించమని, వాడు పరిగెత్తా ఉంటారు. మీరు వాడిని ఆపేదానికి చాలా శ్రమ పడుతూ ఉంటారు. మీకేమనిపిస్తుంది, చిన్నపిల్లడు కదా వానికి ఏం ఎనర్జీ ఉంటుంది అని. బట్ ఎనర్జీ ఇంత బిర్యానీ తిని ఇన్ని చికెన్లు మటన్లు తింటే రాదు. పిల్లోడికి ఉత్సాహము ఆటోమేటిక్గా న్యాచురల్గా ఉంటుంది. సో యంగ్గా ఉండే వాళ్ళకి ఈ మైండ్లో రకరకాల ఇష్యూస్ పెట్టుకొని కండిషనింగ్ అయిపోయి ఆ సమస్యలు ఈ సమస్యలు, అబ్బా నేను రిలాక్స్ కావాలబ్బా అనుకుంటే రిలాక్స్ కారు. పిల్లలు రిలాక్స్గానే ఉంటారు. వాడికి ఆకలేసామా అంటాడు, తింటాడు, అంతే. సో అంత ఈజీగా లైఫ్ని గడి గడిపేదానికి పెద్దవాళ్ళు కూడా స్కోప్ ఉంది. నేను జనరల్గా అదే పెద్దగా ఏదైనా ఇష్యూస్ వచ్చినా అటు పక్కన పెట్టేసి నా పాటికి నేను ఉంటా. రెండోది, కరెక్ట్గా నాతో నేను మాట్లాడుకుంటూ ఉంటా, ఏం తింటే ఏం జరుగుతూ ఉంది, ఏం ఫుడ్ తింటే ఎట్లుంటుంది అనేది ఎక్స్పీరియన్స్ అయింటాం. అందరూ ఏంటారు, మీరు ఏంటారు, నేనే ఏంటాను. ఆదివారం అందరూ మటన్ బిర్యానీ తినేసి పొట్ట ఉబ్బిపోయి పామును కోడిని మింగేసిన పాములాగా ఇట్ట దొర్లి అట్ల దొర్లి ఏదో పెప్సీ తాగి బాగా తేనిపి వేడి నీళ్ళు తాగి ఇన్ని బాధలు పడుతూ ఉంటారు కదా. మరి ఫుడ్ తింటే ఎనర్జీ రావాలి, ఎనర్జీ పోయేది ఏంది? అది అబ్జర్వ్ చేయాలి అందరూ. ఎక్కువసార్లు తిని మత్తుగా నిద్ర వచ్చేసి అబ్బా అనేది ఒక సమస్య. అసలు ఉపవాసం ఉండి ఎనర్జెటిక్గా ఉండే ఫీలింగ్ కూడా మీరు ఎక్స్పీరియన్స్ కావాలి. ఓ రోజు ఫుడ్ నిలిపేయండి, ఓ పూట నిలిపేయండి, అలర్ట్గా ఉంటారు, పని చేసుకుంటారు, కొంచెం ఆకలి వేస్తుంది, నీళ్ళు తాగండి, అది అర్ధ మోసం ఒక జామకాయ తినండి, గమ్మున ఇప్పుడు పని మీద ఉండండి, అప్పుడు మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ ఎనర్జీ, ఆ లేటెంట్ ఎనర్జీ మీరు రన్నింగ్ చేసి వాకింగ్ చేసి సరైన ఫుడ్ కరెక్ట్గా టైంకి, టైంకని కాదు నిద్రపోయి, టైం అంటే మళ్ళీ కండిషన్, అది టైం కరెక్ట్గా చూసుకొని నిద్రపోయేది అట్లా ఉండదు.
అట్టుంటా కాబట్టి నాకు ఎనర్జీ ఉంటుంది. నాకే ఆశ్చర్యం ఒక్కోసారి. ఇప్పుడు పొద్దున్న నుంచి ఇది నాలుగో రెండు పాడ్కాస్ట్లు చేసినా రెండు, ఇది నాలుగోది. ఇప్పుడు ఐదున్నరకి ఆరున్నరకి నా ట్రైన్ ఉంది మదనపల్లికి, ఆడ పోతా. సో దగ్గు వస్తుంది ఏదైనా ఎప్పుడన్నా వచ్చినప్పుడు కూడా ఆ రోజు కొంచెం అట్లా రెస్ట్ తీసుకుంటే రెడీ అయిపోతాను. సో ఇమ్యూన్ సిస్టమ్ బాగుంది, పొట్టలో గట్ మైక్రోబయోమ్ బాగుంది, గట్ బ్రెయిన్ బ్యారియర్ దాటి మైక్రోబ్స్ పోయి బ్రెయిన్లో పనిచేస్తూ ఉన్నాయి. స్లో ఫుడ్ తింటా ఉండము, జొన్న రొట్లు రాగి ముద్ద తింటా ఉండము, గుగ్గిళ్ళు తింటా ఉండము, సీతాఫలంకాయలు నువ్వులు బెల్లం తింటా ఉండము, రాగిజావ తాగుతా ఉండము, సాయంత్రం జొన్న రొట్టెలు సద్ద రొట్టెలు మార్చి మార్చి తింటా ఉండము, బాగుండదు అంతే లైఫ్. పొద్దున్నే ఒక గంట సేపు పరిగెత్తాము, పొద్దున్నే ఒక గంట సేపు పరిగెత్తా వీలైనంతవరకు, అది కూడా కండిషన్లే. వారం రోజులు పరిగెత్తలేకపోతే కూడా it's okay, మళ్ళీ పదో రోజున పరిగెత్తా, ఓ బాగానే ఉంది, మనం ఫిట్గా ఉన్నాము, హార్ట్ లంగ్స్ కొట్టుకుంటా ఉన్నాయి బాగా డబడబా కొట్టుకుంటే అదే ఎక్సర్సైజు, సర్క్యులేషన్ బాగా అయింది, ఎండార్ఫిన్స్ రిలీజ్ అయినాయి, హ్యాపీగా ఉండము, ఆనందంగా ఫినిష్డ్ అంతే. అంటే రోజు చేయాల వీలు కాకపోతే కూడా ఓకే, రోజు జొన్న రొట్లు రాగి ముద్ద తినకపోయినా ఓకే, అట్లీస్ట్ ఇంట్లో ఉండేటప్పుడు తినండి, పెళ్ళికి పోయినప్పుడు ఇంకేడన్నా బయట దేశాలు బయట ఊర్లకు పోయినప్పుడు తింటారు, it's okay. అంత మాత్రం కరెక్ట్గా ఉంటే మదర్ నేచర్ తల్లిలాగా మిమ్మల్ని కాపాడుతుంది, అందరినీ కాపాడుతుంది. నేను స్పెషల్గా ఏం పుట్ల, నన్ను ఎట్లా నేను ఎట్లా నేచర్కి కనెక్ట్ అయినాను మీరు కూడా అట్లా కనెక్ట్ అయితే అసలు మనం చేసే పనులన్నింటిలోన ఏంటి క్లారిటీ ఏంటి, మనం చేస్తున్న పనులు కరెక్టేనా? మనకు మన అమ్మమ్మలు ఎంతో పొద్దున్న తిని ఉపవాసం ఉండి కూడా ఇట్లా వంగిపోయి కూడా పని చేసుకుంటా ఉంటే మన కళ్ళు తిరుగుతూ ఉంటాయి, మెట్లు దిగలేకుండా ఉండము, ఆయాసపడతా ఉండము. ఇట్లా విషయాలు మీరు అర్థం చేసుకుంటే చాలు. పెద్ద లాజిక్ చాలు, దీనికి సైన్స్ ఏం అవసరం లే.
అంటే ఈ రోజుల్లో చూసుకుంటే సార్ ఫాస్ట్ ఫుడ్స్ కానీ ఇప్పుడు మీరు అన్నట్టు బిర్యానీలు అవి ఇవి కొంచెం చాలా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి అందరినీ. క్రేవింగ్స్ కూడా ఎక్కువ అయిపోయింది. ఒకప్పుడుతో కంపేర్ చేస్తే ఇప్పుడు ఫుడ్ మీద క్రేవింగ్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఒకప్పుడు ఏంటంటే మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అవే ఓకే అన్నట్టుగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు చూసుకుంటే చాలా చాలా వచ్చేసాయి అనమాట ఈ ఫాస్ట్ ఫుడ్లు ఇవన్నీ పెట్టి. మరి ఇలాంటి టైంలో అసలు ఫుడ్ని ఎలా బ్యాలెన్స్ చేయొచ్చు అంటారు? ఇప్పుడు మీరు అన్నారు ఇప్పుడున్న జనరేషన్కి తెలిసిన ఫుడ్లు ఏమంటే కనీసం మాకు ఈ పేర్లన్నా తెలిసేమో. ఇప్పుడు మీరు చెప్పే ఈ రాగి మాల్ట్ కానీ అంటే అవి ఎలా ఉంటాయని మాకు తెలుసు కొంతవరకు. ఇప్పుడుండే జనరేషన్కి అయితే అసలు వాటి పేర్లు కూడా చాలా వరకు తెలియదు. ఒకవేళ పేర్లు తెలిసినా అవి ఏ షేప్లో ఉంటాయి, ఎట్లా ఉంటాయి అనేది తెలియకపోవచ్చు. మరి అలాంటి వాళ్ళు అవి తిని ఉండలేరు. మరి ఈ ఫుడ్ ఎట్లా బ్యాలెన్స్ చేయొచ్చు అంటారు?
అదే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఏది మంచిదో, ఏది ఆరోగ్యకరమైందో, ఏదైతే మీ భూమిని భూసారాన్ని ఏ వ్యవసాయ విధానాలు రక్షిస్తాయో ఆ భూమిని మీరు ఆరోగ్యంగా చూసుకుంటే దాంట్లో వచ్చే బయట వచ్చే ఫుడ్ మీకు ఆరోగ్యాన్ని ఇస్తుందో, మీరు ఇప్పుడు ఆరోగ్యంగా ఉంటారో అప్పుడు ఆనందంగా ఉంటారు, అప్పుడు మీరు చేసే పని బాగుంటుంది, ప్రెషర్లు ఉండవు, ఇంట్లో ప్రాబ్లమ్స్ చాలా మటుకు తీరిపోవచ్చు. ఇది చెప్పేయాల్సింది ఎవరు? ఇంట్లో వాళ్ళందరూ మాట్లాడుకోవాలా. స్కూల్లో కూడా ఏం ఫుడ్డు ఏంటి, మీ బ్లడ్ ఏంటి, మీకు ఎనర్జీ ఏంటి, మీ బ్రెయిన్లో ఏమేమి రియాక్షన్ జరుగుతూ ఉంటాయి, పొట్టలో ఏమేమి రియాక్షన్ జరుగుతాయి, ఇవన్నీ మాట్లాడాలి. సైన్స్ ఇదంతా సైన్సే. సైన్స్ క్లాస్లో ఉన్నా లేకపోయినా ఎవరో ఒకరు మాట్లాడాలి దీన్ని. Morals, ethics, ecology, nature, environment, అడవులు, వీటన్నిటి గురించి ఒక క్లాసు, మారల్ క్లాసు ఏదో క్లాసు ఉంటే మాట్లాడాలి. మాట్లాడడం లేదు. ముందు మాకు స్కూల్లో విద్యా బుద్ధులు చెప్పేవాళ్ళు మా తెలుగు టీచర్, విద్యతో పాటు బుద్ధి కూడా చెప్పేవాళ్ళు. ఇప్పుడు బుద్ధి అవసరంలో విద్య మాత్రం చాలు అని పోతూ ఉంటారు స్కూల్కి, ఇంకా ఎక్కువ మార్కులు రావాలని పోతూ ఉంటారు. సరే, బుద్ధి లేని పిల్లల్ని తయారు చేస్తాం అనేది అందరికీ తెలుస్తూ ఉంది. వాళ్ళు బుద్ధి లేని పిల్లల్ని ఈజీగా గద్దర్లాగా కార్పొరేట్ కంపెనీలు తనుకొని పోతాయి. అందుకే వాళ్ళకి రాగి జొన్న రొట్టి అవి అవి ఏమి కాదు, మీరు కొత్తగా ఇది తిను అది తిను ఏదో ఈ పని చేసి అది ఇంత ఇంత పెద్దగా ఇస్తాము, ఒకటి ఉంటే ఒకటి ఫ్రీ ఇస్తాము అని ఏందో అట్రాక్ట్ చేసి చెత్తనంతా దోసి అడ్వర్టైజ్మెంట్లు వేసి క్రికెట్ వాళ్ళతో చెప్పించి సినిమా యాక్టర్లతో చెప్పించి మీరు ఉల్లాసంగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు, ఇద్దాకండి అది తినండి, ఎందుకో దాంట్లో పసలేదు. అందుకని కోట్ల రూపాయలు దానికి అడ్వర్టైజ్మెంట్ పెట్టి పిల్లకాయలందరికీ బుద్ధి లేని చదువులు చెప్పించి ఆ బుద్ధి లేని పిల్లలు ఈజీగా అట్రాక్ట్ చేస్తారు. సో బుద్ధి చేయవలసిన బాధ్యత పేరెంట్స్కి ఉంది కదా, టీచర్లకు ఉంది కదా. సో ఆ అవేర్నెస్ తెప్పిస్తే ఈ సమస్యలు ఉండవు. ఎందుకు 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 అంటే వాళ్ళ వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మమ్మలు ఎట్లున్నారు, వాళ్ళు ఏం తింటా ఉన్నారు, ఎప్పుడు పడుకుంటా ఉన్నారు, వాళ్ళ ఆహార విధానాలు. వీళ్ళు అనుకోవడం ఏమంటే ఆ జొన్న రొట్టెలు రాగి ముద్ద ఏందబ్బా అని. బట్ వేడిగా రాగి ముద్ద మాకు పచ్చి పులుసు వేసుకోను, పప్పు వేసుకోను, నూనెంకాయ కూర వేసుకోను, జొన్న రొట్టెలో నువ్వుల పొడి వేసుకొని నెయ్యి వేసుకొని పప్పుల పొడి వేసుకొని సూపర్గా ఉంటుంది టేస్ట్. ఎవడు చెప్పినాడు టేస్ట్ తక్కువ ఉంటుందని? అదంటా అంటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతూ ఉన్నాయి. అయ్యా ఏదో టేస్ట్ బాగుంది అనుకొని దాన్ని కంపేర్ చేసే అవసరం లేదు, దీని టేస్ట్ అది. మీకు మామిడి పండు చాలా ఇష్టము, అన్నీ మామిడి పండుతో కంపేర్ చేయరు కదా, సీతాఫలం వేరే, అరటిపండు వేరే, పుచ్చకాయ వేరే, అట్లే ఉంటుంది లైఫ్లో. జొన్న రొట్టి వేరే. మీరు పిజ్జా బర్గర్ తింటే టేస్ట్ అనిపించచ్చు మీకు, దాంట్లో ఉండేది అంత రొట్టె ముక్క, ఇంకా ఎప్పుడో చేసి పెట్టిన పిజ్జా బేస్, అంటే దాన్ని రెడీ చేసి ఫ్రిడ్జ్లో కూలర్లో బారేస్తారు, కూలర్లో బారేస్తారు, ఫ్రీజ్ చేసేస్తారు మైనస్ ట్వంటీ ఫోర్ డిగ్రీస్లో. అవి ఎప్పుడో చచ్చిపోయిన శవాల్లాగా ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చి వేడి చేసి వెరీ హాట్ నో అంటావు. హాట్ ఏంది, అది చచ్చిపోయి ఉంది, దాన్ని ఏదో వేడి చేసినావు. ఎట్లా ఇప్పుడు ఒక ఏ వస్తువైనా దానంతకు అదే అట్లే ఉంటే ఆ బ్యూటీ వేరే. మీరు మ్యాంగో జ్యూస్ చేశారనుకో అప్పటికప్పుడే తాగాలి. మ్యాంగో అయితే అట్లే నాలుగు రోజులు ఉంటుంది, జ్యూస్ చేస్తే అప్పుడే తాగాలి.
సో మీరు ఏందో డిఫార్మ్ చేసి దాన్ని చీజు గీజు అది ఇది వేసి దానికి కొన్ని కూరగాయలు ఏందో అద్ది దాన్ని ఏదో ఫ్రీజ్ చేసి అట్లే పెడితే కూడా అది అయ్యే మార్పులు జరుగుతుంది. అది ఎంత రీసెర్చ్ చేసినా it's not correct. నేను నేనేం పీహెచ్డీ కాదు, నేనేం కాదు. ఏ ఏ వస్తువైనా దాన్ని దాని న్యాచురల్ ఫినామినా, న్యాచురల్ సోర్స్ నుంచి బయట వస్తానే డిటీరియేషన్ ఏదో స్టార్ట్ అవుతుంది. దాన్ని మీరు ఎంత ఫ్రీజ్లో ఎంత డీప్ ఫ్రీజ్లో పెట్టినా ఎక్కువ ఏం లేము అట్లే ఉండిపోతుంది, న్యూట్రిషన్ వాల్యూ అన్నీ పోతాయి. అందుకని మన పిల్లలకి చిన్నప్పటి నుంచి నువ్వులేంది, బెల్లం ఏంది, మన పచ్చి కొబ్బరి ఏంది, పల్లీలు ఎందుకు ఉపయోగము, శనగలు పచ్చి ఎందుకు తినాలా, ఆర్గానిక్ వెజిటబుల్స్ ఎందుకు తినాలా, సీజనల్ ఫ్రూట్స్ ఎందుకు, మనము ఒబేస్గా ఉండేదానికి మనం తింటా ఉండే ఈ ఫాస్ట్ ఫుడ్స్ ఎంత కారణమవుతా ఉన్నాయి, ఎందుకు మనకు ఓపిక లేకుండా ఉంది, ఎందుకు మీరు ఎండకు పోతే కింద పడిపోతూ ఉంటారు, జనగణమన అంటేనే పది మంది పడిపోతూ ఉంటారు, జై అంటేనే సగం మంది పడిపోతారు, అసలు ఎండలకే పోవడంలే, ఎండకు పోతే కళ్ళు తిరిగిపోతూ ఉన్నాయి అందరికీ, ఒక బస్ స్టాప్ నడవలేకుండా ఉంటారు. మరి అట్లా పిల్లలు తయారవుతూ ఉండే దానికి లైఫ్ స్టైల్, జీవన విధానం కారణము అనేది అందరికీ తెలుస్తుంది కదా. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా హీమోగ్లోబిన్ లేదు, అందరూ నాన్ వెజ్ తింటూ ఉంటారు, అయినా ఐరన్ లేదు, అయినా బీ ట్వెల్వ్ లేదు. వీళ్ళు చెప్తా ఉండేది కరెక్ట్ కాదు. సో మీరు నేచర్ దగ్గర ఉండాలా, ఫర్మెంటెడ్ ఫుడ్స్ తినాలా, ఫుడ్ను గౌరవించి ఫ్రీగా టీవీలు గివీలు ఏం లేకుండా అట్లా పెట్టుకొని దాన్ని తింటా ఫీల్ అయితే తినాలా. అది కూడా న్యాచురల్ సోర్స్ నుంచి ప్యాడరులో ఇట్లాంటి వేసిందే భూమి నుంచి తీసుకుని తినాలా. కెమికల్స్ వేసి సినిమా యాక్టర్ లాగా తయారు చేసి షైనింగ్ ఉండేట్లుగా టమాటాలు పుచ్చకాయలు అన్నీ ఏవో ఉన్నాయంటే that is not correct. నీకు న్యాచురల్గా వచ్చిండేది షైనింగ్ తక్కువ ఉన్నా ఓకే. ఇప్పుడు పల్లెలో ఉంటారు అందరూ బాగా ఆరోగ్యంగా ఆనందంగా అందంగానే ఉంటారు వాళ్ళు కూడా. ఇక్కడ సినిమా యాక్టర్లు ఎక్కువ అందంగా కనబడేదానికి వాళ్ళు ప్రయత్నిస్తారు, ఎందుకంటే వాళ్ళు సినిమా చూడాలి కాబట్టి పోవాలి కాబట్టి దానికి బ్యూటీ పార్లర్లు ఏంటంటే ఉంటాయి. మన సామాన్యులకు అవసరం లే. వాళ్ళు ఈ ఈ ఎక్స్పోజర్తో పాటు వాళ్ళ స్కిన్ డ్యామేజ్ అవుతూ ఉంది, వాళ్ళకి చాలా ఇష్యూస్ వస్తున్నాయనే విషయం కూడా అందరికీ తెలుసు. కానీ వాళ్ళకి అది విద్యుత్ ధర్మం, వాళ్ళ వాళ్ళ బిజినెస్సే అదే, మన సామాన్యులకు అవసరం లేదు కదా. సో ఇన్ని విషయాలు అవేర్నెస్ తెప్పించేది పిల్లలకి స్కూల్లో, మన మన పెద్దోళ్ళు కూడా బర్త్డేలు అవన్నీ ఫ్రూట్ కటింగ్ డే పెట్టి రైతులు డబ్బులు వస్తాయి నాయన, మనకు ఆరోగ్యం వస్తుంది కాబట్టి ఫ్రూట్ కట్ చేయాలి, కేకులు కాదు, కేకులో క్రీములు, కలర్లు, ప్రిజర్వేటివ్స్, మైదా ఇవన్నీ ఉంటాయి, మంచిది కాదు అని చెప్పాలా. ఓకే, వాడు కూయికే అన్నాడు అనుకో, సరే చిన్న కేక్ తెప్పించి దాంతోపాటు ఫ్రూట్స్ కూడా తెప్పించి ఆ ఫ్రూట్స్ అన్నీ కట్ చేయమని వాళ్ళందరూ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి ఇది విషయం ఇందుకోసం పెట్టాను, మెసేజ్ పంపించండి. వాళ్ళందరూ అప్పుడే మారిపోయి భారతీయులు ఏమైపోరు.
But there is a scope that that seed will go and sit in their brain, which may germinate after many years. ఇప్పుడు అట్లీస్ట్ వాళ్ళ పిల్లలు కూల్ డ్రింకులు తాగుతా చెత్త తింటా ఉంటారు చూడు, అప్పుడు నా రే మా అమ్మ వద్దురా ఇవన్నీ మంచిది కాదురా అని అప్పుడైనా చెప్తాడు. విత్తనం లేకపోతే ఎట్లా చెప్తారు? అట్లీస్ట్ వాడికి తెలాలి కదా what is what అని.
మీరు చెప్పినట్టు ఖచ్చితంగా పిల్లలకి అవేర్నెస్ ఉండాలి. ఎంతవరకు వాళ్ళు తీసుకుంటున్నారు. వా- మీరు అన్నట్టు క్రికెట్ స్టార్స్ కానీ ఫిలిం స్టార్స్ కానీ ఆ ఇచ్చే యాడ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా వాళ్ళు అది తాగరు. ఎందుకంటే ఎవరిదైనా మనం పర్సనల్గా ఏమైనా ఇంటర్వ్యూస్లో కానీ లేకపోతే వాళ్ళ గురించి ఏమైనా స్టోరీస్ కానీ బయటకు వచ్చేటప్పుడు వాళ్ళ డైట్ చాలా దీనిగా ఉంటుంది. మొలకలు తింటారు, లేకపోతే ప్యూర్ వెజిటేరియన్, ఇలాంటివి చాలా కూడా బయటకు వస్తూ ఉంటాయి. సో కాబట్టి ఇది వాళ్ళకి అవేర్నెస్లో ఉండాలి. వాళ్ళు అది యాడ్ ఇచ్చారు కదా అని చెప్పేసి వాళ్ళ మీద అభిమానంతో మనం వాళ్ళు చెప్పారని చెప్పి అది తీసుకోవడం, అది కూడా కొంచెం పిల్లలకి మనం గైడ్ చేయాలి. సో మీరు చెప్పినట్టు అంటే ఇప్పుడు మీరు బయటకు కూడా వెళ్తూ ఉంటారు సార్, జర్నీలు చేస్తూ ఉంటారు. మరి మీరున్న లైఫ్ స్టైల్కి ఇప్పుడు మనకు బయట దొరికే ఫుడ్కి మీరు ఎలా బ్యాలెన్స్ చేస్తారు?
అదే ఇప్పుడు ఎప్పుడు హైవే మీద పోతూ ఉంటాము, ఎప్పుడన్నా గుంట వస్తుంది, పడితే పర్వాలేదు, it's okay. ఎప్పుడు గుంటల్లో పడితే రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు టీలు, కాఫీలు, ఇది పునుగులు, బజ్జీలు, మసాలాలు, బోండాలు, బజ్జీలు తింటా ఉంటే భిన్న బండి అవుట్ అయిపోతుంది. మేము ఎప్పుడన్నా బయట పోయినప్పుడు అన్నీ కరెక్ట్గా ఉంటాయి. ఎక్కడ పోయినప్పుడు రైస్, పెళ్ళికి పోయినప్పుడు నేను నాన్ వెజ్ తిన్నాను, వెజిటేరియన్ తింటా. బయట కూడా నేను చూజీగా పెళ్ళికి పోతే కూడా నాకు ఇష్టమైన ఆ బెండి కర్రీనో, ఆ ఉలవచారో రైస్ వేసుకొని ఆ సాంబార్ ఏది తినేస్తాం, బాగా తింటా, ఫుల్గా తింటాం, ఏం కాదు. అది ఎక్కువ తిని ఎక్కువ రోజులు, వారం రోజులు పది రోజులు అట్లే కంటిన్యూగా రైసులు గీజులు తింటా బయట తింటా ఉంటే కొద్దిగా అరే రే ప్లీజ్ ఏందిరా నాయనా అంటది. సారీ మా ఇంటికి పోతాను మంచి మంచి అంతే. లేదంటే ఇంకా ఇంకా అద్భుతం ఏమంటే మనమే రాగి పిండి తీసుకుపోయి ఎక్కడ కావాలంటే అక్కడ రాగి జావ చేసుకుని తాగితే ఇంకా బెస్ట్. అది చేయగలిగితే నేను అట్లా ఆఫ్రికాకు పోయినప్పుడు వ్యవసాయం మొదలుపెట్టాము. అక్కడ ఆఫ్రికాకు పోయినప్పుడు నేనే బెల్లము రాగి రాగి పిండి తీసుకెళ్ళి రాగి ముద్ద చేసుకొని బీన్స్ కర్రీ, బీన్స్ బాగా దొరుకుతాయి ఉగాండా అనే దేశంలో. సో అక్కడ బెల్లం వేసుకొని జావ చేసుకోవడము, రాగి ముద్ద చేసి అక్కడ వంట ఆమె కూడా తినింది. Sir it is so beautiful, it so tasty అంటా ఉంది రాగి జావ. ఒకసారి అందరూ వచ్చినారు గెస్ట్లు, అందరూ తాగేసినాం. ఆమె వచ్చి she was expecting, where is my porridge అనింది. రాగి జావ ఎక్కడ అని అడిగింది. తాగేసినాము, అయిపోయింది, మళ్ళీ చేసుకొని సరే. అంటే ఆ మంచి వస్తువు ఆ తాగితే వచ్చే ఆ కంఫర్టు, ఆ కూల్నెస్ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు పొద్దున్న తిన్నా ఇంతవరకు ఏమి లేదు, నాలుగో మీటింగ్ ఇది, రెండు పాడ్కాస్ట్లు చేసాం. ఇప్పుడు పోయి సో ఇంక పొద్దున్న వరకు ఏం తిన్నాం.
ఎందుకు నిన్న ఫుల్గా తిన్నా, మా ఫ్రెండ్ వల్ల వైఫ్ చేసి పెట్టింది, మంచిగా తిన్నా. అప్పుడు అనుకున్నా అరే తృప్తి అయిపోయింది, ఇంకా అవసరం లేదు, ఆపేయండి. పెళ్ళికి పోయినారు, ఇన్ని తిన్నారు, రాసి ఇప్పుడు ఐస్ క్రీమ్ తిన్నావా అని గుర్తు పోయి ఐస్ క్రీమ్ ఇక్కడ వరకు తిన్నారు, నెక్స్ట్ రోజు ఆపేయండి.
బ్యాలెన్స్ చేయడం రావాలి దాన్ని.
ఆపేయాలి కదా. ఏమనుకుంటారు, అబ్బా ఈరోజు తినేసాం. చాలామంది పెళ్ళిలో తింటానే అరే ఎక్కువ తినేసాం రా రేపు తినకూడదని అనుకుంటారు,
అనుకుంటాం, కానీ మరుసటి రోజు తింటాం.
మళ్ళీ పొదలు వేస్తారు, మళ్ళీ బాబు. ఎట్లా మీ మైండ్ మీద మీకు కొంచెమన్నా పట్టు లేకపోతే ఎట్లా? సో అది అబ్జర్వ్ చేయాలి. మీరే అలారం పెడతారు పొద్దున్నే వాకింగ్ పోవాలని, మీరే దీని అబ్బాని ఆఫ్ చేస్తారు, మళ్ళీ వేస్ట్ వేలో నువ్వు నువ్వే తిట్టుకుంటావు. అది కరెక్ట్ కాదు కదా. నేచర్లో ఇవన్నీ కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలి.
చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఎలా డైట్ అనేది ప్లాన్ చేసుకోవాలి, ఎలా ఒకవేళ మనం బయట తిన్నా సరే దాన్ని ఎలా మళ్ళీ బ్యాలెన్స్ చేయాలనేది చాలా చక్కగా చెప్పారు సార్. Thank you sir.
నమస్తే.